వాలంటీర్లు రాజీనామాలు చేస్తున్నారు. వాస్తవానికి వాలంటీర్ వ్యవస్థని ప్రస్తుతానికైతే పక్కన పెట్టింది ఎన్నికల సంఘం. ఎన్నికలు అయ్యే వరకు కూడా వాళ్ళు విధుల్లో చేరడానికి వీల్లేదు. కానీ ఇంతలోనే వాళ్ళు రాజీనామాలు చేయడం ఏంటి అంటే, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలక ప్రకటన చేశారు. తాను అధికారంలోకి రాగానే వాలంటీర్ వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరిస్తూ మొదటి సంతకం పెడతాను అనేది. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరిస్తూ మొదటి సంతకం పెట్టడం అంటే వాలంటీర్ వ్యవస్థని ఎన్నికల కమిషన్ పూర్తిగా రద్దు చేసేసింది అని అనుకోవాలా? అలా రద్దు చేసేసింది అయితే ఖచ్చితంగా మళ్ళీ పునరుద్ధరిస్తూ ఆయన మొదటి సంతకం పెట్టాలి. లేదు అంటే ప్రస్తుతం విధులకు హాజరవ్వద్దు అంది, ఎన్నికలకు ఈ మూడు నెలల పాటు దూరంగా ఉండాలి అంది, అంటే ఆ వ్యవస్థను రద్దు చేయలేనట్టే, అలాగే ఉంచింది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయొచ్చు. మళ్ళీ పునరుద్ధరిస్తాను అంటే దాని అర్థం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. అలాగే ఈ లోపల చాలామంది వాలంటీర్లు రాజీనామా చేసేస్తున్నారు. ఒకవేళ మొత్తం రద్దు చేసేసారు వ్యవస్థని అంటే వాళ్ళు రాజీనామా చేయాల్సిన పనే ఉంది, వాళ్ళని తీసేశారు అని అర్థం. లేదు వీళ్ళందరితో రాజీనామాలు చేయించి మళ్ళీ ఫ్రెష్గా వాలంటీర్ వ్యవస్థని పునరుద్ధరించాలి అనే ఆలోచన ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేశారా, అందుకే వీళ్ళు రాజీనామాలు చేస్తున్నారా? లేదు వాళ్ళు రాజీనామాలు చేయకపోతే వాళ్ళు వాలంటీర్గా ఉంటారు కాబట్టి ఎన్నికల విధుల్లో పాల్గొంటే తప్పుపడతారు కాబట్టి వాళ్ళు రాజీనామా చేసేస్తే వాళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది, ఫ్రీడమ్ ఉంటుంది, ఏదైనా చేయొచ్చు, ఎక్కడికైనా తిరగచ్చు, ఎవరితోనైనా మాట్లాడచ్చు, అందుకని రాజీనామాలు చేస్తున్నారు. మొత్తానికి ఏదో జరుగుతోంది వాలంటీర్ వ్యవస్థ గురించి కాస్త అంత కన్ఫ్యూజన్ అయితే ఉంది, క్లారిటీ అయితే లేదు. ఈసీ ఏం చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం ఏంటి, మళ్ళీ ఆయన రాగానే వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరిస్తూ తొలి సంతకం పెడతాను అన్న మాటల వెనక ఆంతర్యం ఏంటి, క్లారిటీ రావాలి.